హాయ్ ఎవ్రీవన్, చపాతీ చూడండి ఎలా పొరలు పొరలుగా వస్తుందో. ఇలా మీకు కూడా రావాలంటే ఈ చిన్న టిప్ ఫాలో కండి. మీ ముందుగా గోధుమ పిండిని కాస్త ఉప్పు నూనె వేసి కలిపి పెట్టుకోండి. కాసేపు నానిన తర్వాత కాస్త పిండి తీసుకోండి. దాన్ని ప్రెస్ చేసుకొని ఇలా వెడల్పుగా అయిన తర్వాత కాస్త నూనె రాయండి. దానిపైన పిండి వేయండి. పిండి వేసిన తర్వాత క్లోజ్ చేసేసి మళ్ళీ నూనె రాసి ఇలా పిండి వేయండి. మళ్ళీ రెండు వైపులా పిండి పెట్టుకొని ఇక చపాతీ మొత్తం అయిపోయే వరకు పిండి అవసరం లేదండి. ఇలా సన్నంగా చేసుకోండి. పెనం పెట్టుకొని బాగా వేగి పెనం వేడెక్కిన తర్వాత ఇలా వన్ బై వన్ రెండు వేసుకొని నాలుగు వైపులా కాల్చుకోండి. ఎలా పొంగు చాలా మెత్తగా ఉంటవి. ఎంత పొంగుతాయి అంటే చాలా సూపర్గా ఉంటాయి. మీరు ఫాలో కండి, చూడండి. ఇలాంటివి మరిన్ని టిప్స్ చెప్తాను. వంటలు, బ్యూటీ టిప్స్, హెల్త్ టిప్స్ చాలా చెప్తానండి. దేవుడి పూజలు కూడా. మీకు నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. More interesting.